అందరికీ నమస్తే అండి. సో ఎయిటీన్ మంత్స్ పద్దెనిమిది నెలలు అయింది మనం స్టార్ట్ చేసి ఈ జర్నీ, ఇంకా గట్టిగా నడుస్తూనే ఉంది. అంటే అందరూ పార్టిసిపేషన్తో, అంటే gramabharathi అండ్ సిఎస్ఆర్ ఒక దిక్కు ఉంటే మన స్టాల్ పెట్టుకున్న వాళ్ళు ఒక దిక్కు ఉంటారు అండ్ పార్టిసిపెంట్స్. సో ఒక రిలేషన్, ఒక ఒక సంబంధం లాగా చేస్తున్నారు మీరు అందరూ. అంటే విజిటర్స్ కూడా చూసేటోళ్ళు రెగ్యులర్గా కొందరు వస్తుండ్రు, వాళ్ళకి అరే ఇవాళ ఉందా సంత, ఎప్పుడు ఉంది సంత, వస్తాం సంత, చూసాం సంత అంటుండ్రు. అండ్ ఇప్పుడు సార్ అన్నట్టు ఈ సంతని ఇంకా మనం ఇంకా వేరే వేరే చోట్ల కూడా చూడొచ్చు. శివంలో ప్లాన్ ఉండొచ్చు, వేరే వేరే లొకేషన్స్లో కూడా ఇట్లాంటిది పెట్టేస్తే అందు అందరికీ అందుబాటులో ఉంటుంది, ఈజీ అవుతుంది. అండ్ ఇక్కడ కూడా మనం గట్టిగా ఉందాం, చేద్దాం ఇంకా. అండ్ మెయిన్ మీ జెన్యున్నెస్, హ్యాపీనెస్, ఆ స్మైల్తో మీరు చేస్తారు కదా అందరితోని, అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు సేవ అని ఇప్పుడు సార్ అన్నారు, సత్యసాయి అన్నాము, అంటే సత్యసాయి ఇన్స్టిట్యూట్ ఉండొచ్చు, gramabharathi ఉండొచ్చు. ఆ సేవ తత్పర్యంతో అంటే ఆ ఉద్దేశంతో చేస్తే ఏదైనా ఎక్కువ రోజులు మంచిగా గట్టిగా ఉంటుంది. అండ్ సీనియర్స్, ఇప్పుడు లక్ష్మీ గారు లాంటి సీనియర్స్, అండ్ ఇప్పుడు కూడా ఎయిటీ ఎయిటీ ఇయర్స్, సో ఇప్పుడు కూడా ఉత్సాహంతో వచ్చి పార్టిసిపేట్ చేస్తుండ్రు, చూస్తుండ్రు. మూలం సంతల అందరికీ ఒక ఒక భాగం, ఒక ఒక ప్లాట్ఫామ్, ఒక ఒక బేస్ ఇచ్చేటట్టు ఉండి, అండ్ ఇట్లా సీనియర్స్ వచ్చి వాళ్ళ ఆశీర్వాదం ఇస్తే ఇంకా గట్టిగా ఉంటుంది అందరికీ, అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయి, అందరికీ మంచిగా అవుతుంది అనుకుంటున్నాం. అండ్ ఇప్పుడు కూడా అన్ని టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇంకోటి మనం గేమ్స్ కూడా పెట్టినాం కొన్ని కింద, మన ట్రెడిషనల్ గేమ్స్, మూలం ఖేల్ అని ఒక కాన్సెప్ట్ నెక్స్ట్ సంక్రాంతికి గట్టిగా ఇంకా లాంచ్ చేసాం అది. కాకపోతే అందరూ రేణుకా అని ఉంటుంది మన ఆఫీస్ ఆమెనే, ఆమె కోఆర్డినేట్ చేస్తుంది. కింద మనకు టేబుల్ ఉన్నాయి, పోయి ఆడుకోవచ్చు. జస్ట్ మన పులి మేక ఉండొచ్చు, వామన గుంతలు ఉండొచ్చు, స్నేక్ అండ్ లాడర్స్, వేరే వేరే గేమ్స్ ఉన్నాయి. జస్ట్ చూడండి, చూసి ఆడుకోండి. ఆడుకొని అంటే జస్ట్ మాకు కూడా చెప్పండి ఎట్లా చేయొచ్చు బెటర్ దాన్ని. అండ్ ఇస్కాన్ ప్రోగ్రామ్ కూడా ఒకటి భగవద్గీతది పైన నడుస్తుంది ఇప్పుడు. సో అక్కడ కూడా ఎవరికైనా పోయేది ఉన్నా వీలు పడితే పోయి రావచ్చు. అండ్ అది ఇది ఒక పెద్ద ఫ్యామిలీ లాగా ఒక హ్యాపీగా ఒకరొకరిని కలుసుకొని ముందుకు పోదామండి. So thank you to everybody, ముందున్న వాళ్ళు వెనకాల ఉన్న వాళ్ళు అందరికీ అందరికీ చాలా చాలా thanks. And అంటే నేను ఒకసారి శ్రీదేవి గారు రండి. సో సీనియర్స్ ఒక దిక్కు ఉండొచ్చు, లేడీస్ యూత్ అందరు ఉండొచ్చు, కాకపోతే స్పెషల్లీ ఏబుల్డ్ కిడ్స్ ఇది వీళ్ళు మన ఘట్కేసర్ నుంచి వస్తుండ్రు, జనహిత ట్రస్ట్ది. వాళ్ళు చేసిన ఉత్పత్తులే వాళ్ళు తెచ్చి అక్కడ మన మన కోసం అందుబాటులో పెడుతుండ్రు. సో మెయిన్ ఐడియా ఏంటంటే సిస్టంలా ఎవడో అడుక్కొని చేసేది వద్దు, వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వండి, వాళ్ళు వాళ్ళు సొంతంగా ఏదో చేస్తుండ్రు ఇక్కడ, ముందుకు వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం. సో నీ పేరేంది?
రాహుల్.
Ravi.
Ravi ఇప్పుడే పొద్దుగాల ఫస్ట్ టైం కలుస్తున్నా రవిని కూడా. సో వాళ్ళు చేస్తుండ్రు ఇది. ఏం చేస్తున్నాం రవి? ఇది
Papad.
పాపడ్లు చేస్తుండ్రు. మీరు మాట్లాడండి శ్రీదేవి గారు. జస్ట్
అందరికీ నమస్కారం అండి. మేము ప్రతిసారి వస్తున్నాం, మీ అందరికీ మేము సుపరిచితులం అయ్యాము. నా పేరు శ్రీదేవి. ఆ, నేను జనహిత సేవా ట్రస్ట్లో one of the trustee and Janahita Janaki Jeevan అని ఒక మానసిక వికలాంగులైన పిల్లల కోసము తిమ్మాయిపల్లిలో కీసర వెళ్ళే రోడ్లో ఒక స్కూల్ ర- రన్ చేస్తున్నాము. దానికి నేను డైరెక్టర్గా వాలంటరీ సర్వీస్ ఇస్తున్నాను. ఈ పిల్లలంతా కీసర, తర్వాత షామీర్పేట అలా విలేజెస్లలో ఉన్నవాళ్ళు. వీళ్ళు ఎఫర్ట్ చేయలేరు స్కూల్ ఫీజులు కట్టడానికి. అందుకని చెప్పి ఈ పిల్లల్ని ఇంట్లో పెట్టేసి వాళ్ళు పనుల్లోకి వెళ్ళిపోతారు. పేరెంట్స్ వాళ్ళకి ఫుడ్ పెడతారు, టీవీ చూసుకుంటూ కూర్చుంటారు. ఒకవేళ చాలా అగ్రెసివ్ ఉంటే కనుక వాళ్ళని బయట వదిలేస్తారు, వాళ్ళు రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. అటువంటి పిల్లల్ని మేము తీసుకొచ్చి we are moulding them. అంటే బిహేవియర్ పరంగా డిసిప్లిన్, వాళ్ళకి ఎడ్యుకేషన్, మంచి చెడు, ఇమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం, ఎదుటి వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, తర్వాత అకాడమిక్స్, ఇవన్నీ కూడా ప్లేవే మెథడ్లో నేర్పిస్తాము. దాంతోపాటు ఏంటంటే వాళ్ళు పేరెంట్స్ ఉన్నంత వరకు వాళ్ళు చూసుకుంటారు. ఆఫ్టర్ పేరెంట్స్ వీళ్ళ పరిస్థితి ఏంటి? అందుకని వీళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్ కింద వడియాలు పెట్టడం నేర్పిస్తున్నాము. సో ఇవి వీళ్ళంతా కూర్చొని వడియాలు మేము ఒక పెద్ద గిన్నెలో తయారు చేసిస్తే వాళ్ళే కూర్చొని స్పూన్తో పెడతారు, అవి ఎండబెడతారు, తీస్తారు, ప్యాక్ చేస్తారు, ఇవన్నీ కూడా చేస్తారు. అంటే రేపు ఫ్యూచర్లో ఈ వడియాలు ఊరికే సేల్ చేసినా కూడా they can survive. అంటే వాళ్ళు ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళంతకు వాళ్ళు చేయగలుగుతారు. సో వీళ్ళంతా కూడా రకరకాల వడియాలు చేస్తారు. ఆ, టొమాటో వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, బీట్రూట్ వడియాలు, నువ్వుల వడియాలు, స్పినాచ్ వడియాలు, తర్వాత సొరకాయ వడియాలు, ఇలా రకరకాలుగా చేస్తారు. సో ఇక్కడే మా స్టాల్ అండి. ఒక్కసారి వచ్చి మీరందరూ ఆల్మోస్ట్ వాళ్ళు మా వడియాలు టేస్ట్ చేసి ఉంటారు. ఇది వాళ్ళు మాకేదో సేల్ కోసం కాదు, వాళ్ళకి ఎంకరేజ్మెంట్. అంటే మేము చేసిన ప్రొడక్ట్స్ కూడా కొనుక్కుంటారు, ఎంతో బాగున్నాయి అని చెప్తే వాళ్ళకి అది మోటివేషన్ అవుతుంది. Just come and bless them and encourage them. Thank you Krishna Reddy గారు, రియల్లీ ఇది వండర్ఫుల్ ప్లాట్ఫామ్. మీ వల్ల ఇంతమందికి కూడా అవుతుంది. మేము కూడా అందరికీ కూడా పబ్లిసిటీ ఇస్తున్నాం, ఎందుకంటే ఇది చాలా వాల్యూ అండి. బ్యాక్ టు రూట్స్ అంటే నిజంగా బ్యాక్ టు రూట్సే. పూర్వకాలంలో అందరు ఎటువంటి జబ్బులు లేకుండా చాలా ఆరోగ్యంగా తి- ఉండేవాళ్ళు ఆర్గానిక్ ఫుడ్ తీసుకొని. ఇప్పుడంతా మనం మోడర్న్ అని చెప్పి ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయాయి. అంతా కూడా పొల్యూషన్గా తినేసి అందరికి ప్రతి ఒక్కరికి క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తున్నాయి. సో ఇంకా అవేర్నెస్ చాలా పెరగాలి. ఇప్పుడు ఇప్పుడు మారుతున్నారు అందరూ, ఇంకా ఇంకా పెరగాలి. ఇంకా మనం ప్రజల్లోకి దీని గురించి, మనం చేసే ప్రొడక్ట్స్ గురించి అందరికీ చెప్తే గనక ప్రపంచాన్ని, సమాజాన్ని మనము మార్చగలుగుతాము. ఇక్కడ వచ్చిన అందరికీ కూడా thank you for your cooperation. Every time అది మాకు సపోర్ట్ ఇస్తున్నారు. అండ్ ఆల్ the best అండి. Thank you so much.
So thanks అండి. అండ్ అదే ఇది ఇదే ఇదే హ్యాపీనెస్ అండి, రియల్ హ్యాపీనెస్. ఇది సంతకి అంటే మంచిగా ఒక మంచి ఉద్దేశంతో అందరికీ ప్లాట్ఫామ్ అయ్యి ముందుకు పోయేటట్టు. అండ్ చూస్తున్నా కదా, చాలా లేడీ ఉమెన్ ఎంటర్ప్రైనర్ తనూజ గారు ఉండొచ్చు, వాళ్ళ ఉమెన్ ఎంటర్ప్రైనర్షిప్ గ్రూప్ ఉండొచ్చు. అక్కడ మేడం నా మీ పేరు తెలియదు కానీ మా అంటే నిర్మాణ మా వైఫ్ ఎప్పుడు అక్కడికి వెళ్ళి ఆ లడ్డూలు ఆర్డర్ చేస్తూనే ఉంటుంది. మీరు రండి ఒకసారి ఇక్కడ ఇక్కడ రండి. సో అంటే ఈ ఇండియాలో అంటే మన కల్చర్లో చాలా టాలెంటెడ్ మంది ఉంటారు, అందరికీ ఒక ఉత్సాహం ఉంటుంది, వాళ్ళకు ఐడియాలు ఉంటాయి. సో ఈ ప్లాట్ఫామ్ అంటే ఫస్ట్ స్టెప్ ఇప్పుడు ఇది లాంచింగ్ ప్యాడే అనుకుంటా అండి నేను. మీరు ఇక్కడే కంటిన్యూ చేయొద్దు, ఇక్కడ మీరు ముందుకు ఎక్కడ ముందుకు వెళ్ళిపోవాలి, నలుగురిని ఇంకా సెటప్ చేసి ముందుకు పోయేటట్టు ప్లాన్ చేయాలండి. సో ఇక్కడ వరకే ఇది ఫస్ట్ స్టెప్ లాగానే లాంచింగ్ లాగా అనుకోవాలి, కంఫర్ట్గా హ్యాపీగా చేసుకునేటట్టు చూడాలి. సో అమ్మ గారు అంటే ఆ లడ్డూలు అంటే అన్ని కాంబినేషన్స్ ఉంటాయి దాంట్లో, ఏ లడ్డు దేనికోసం పనికొస్తుంది క్లియర్గా ఒక చార్ట్ పెట్టి పెడతారు. అండ్ అది ఇంటి నుంచి ఇప్పుడు మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇప్పుడు ఇక్కడ తినే పదార్థాలు నాకు అన్నిటికంటే టేస్టీ పార్ట్ ఏమనిపిస్తుంది, వాళ్ళ ప్రేమ ఉంటుంది దాంట్లో, వాళ్ళ అఫెక్షన్ లవ్తో చేస్తారు, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. అది అది అందుకోసమే అది హ్యాపీ హ్యాపీనెస్ ఇస్తుంది అండి. సో thank you అమ్మ. మీరు
thanks అండి. ఏం మాట్లాడాలి మా దారి గురించి నాకు రా మాట్లాడటం రాదండి, చేయటమే వచ్చు, మాట్లాడటం రాదు.
చెప్పండి మీ దాని గురించి.
My mom's laddu అండి, నేనే స్టార్ట్ చేశాను. నాకు ఇంట్రెస్ట్. మా చి పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇవే పెట్టేదాన్ని, రాగి రాగి జొన్న సజ్జ అట్లా. కారపూస కూడా అవే చేసి పెట్టేదాన్ని. ఇంకా అవి అందరికి బా అంటే అందరికి పరిచయం చేస్తే ఎట్లా ఉంటుందనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. బాగానే సేల్ అవుతున్నాయి, ఇప్పుడు బాగా నడుస్తుంది. ఇంకా కారపూస స్టార్ట్ చేసాము. ఇప్పుడు కార కారం కూడా స్టార్ట్ చేసాము. అవిసె గింజలు, తర్వాత మునగాకు, ఇవన్నీ కారం అది.
నేను ఈ ఈ సంక్రాంతికి కూడా కొంచెం ట్రై చేసామండి. ఇప్పుడు ఈ ఉన్న కొన్ని మన తినే పదార్థాలది ఒక చిన్న సెపరేట్ షో లాగా ఒక ఒక ప్లాన్ చేసాం. మేడం మీ సపోర్ట్ కావాలి, గైడెన్స్ కావాలి. సో సంక్రాంతికి మన ట్రెడిషనల్ ఫుడ్ ఎక్కువ మందికి అందుబాటులో చేసేటట్టు ఎట్లా చేసామనే ఒక ప్లాన్ చేసాం. మన నెక్స్ట్ మూలం సంతకైతే ప్లకా ఉంటుంది, కానీ ముందు వెనకాల కూడా రెండు రోజులు ప్లాన్ చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. సో కొండపల్లి బొమ్మలు ఉండొచ్చు, ఫుల్ జోష్లు ఉంటుంది ఆమె. సో ఇట్లాంటిది మనం గిఫ్ట్లు ఎవరికైనా ఏమైనా ఇవ్వాలి, గిఫ్ట్లు ఇవ్వాలన్నా ఇట్లాంటి ప్రోడక్ట్సే మనం ఇస్తే చాలా మంచిగా ఉంటుందండి. అంటే మనసుతో ఇచ్చిన అంటే మనసుతో చేసినవి ఉంటాయి, మనము ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, యునీక్ ఉంటుంది, ఎక్కడ ఎక్కడ దొరకదు అందరికీ. సో మీరు మీ చుట్టూ ఉన్న ప్రోడక్ట్స్ కూడా చూడండి, గిఫ్టింగ్కి కూడా చాలా మంచి ఐడియాలు ఇవి. ఫుడ్ ఐటమ్స్ ఉండొచ్చు, మన డెకరేషన్ అంటే మన జ్యువెలరీ టైప్ ఉండొచ్చు, మన బొమ్మలు ఉండొచ్చు, అన్ని అన్ని type of items I think గిఫ్టింగ్కి మంచి idea. So thank you everybody and all the best. Jai Hind.
నమస్తే అండి.
మూలసంత పెద్దలకి చాలా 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 ధన్యవాదాలు. ఎందుకంటే ఒక ఇంట్లో పడి ఉన్న, మూల పడి ఉన్న వాళ్ళ టాలెంట్నంతా బయటికి తీసి వాళ్ళని ఎక్స్పోజ్ చేసినందుకు. పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ పెద్ద పెద్ద అయితే ఏవో చేస్తారు కానీ వాళ్ళ డబ్బులతోని ముడిపడి ఉంటుంది. అలా కాకుండా ఇలాగ ప్రతి హౌస్ వైఫ్ని, ప్రతి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నందుకు ఈ మూల సంతకి పెద్దలకి చాలా ధన్యవాదాలు. తర్వాత నా ప్రోడక్ట్ ఏంటంటే నేను బయోవేదిక్ ఫ్లవర్ థెరపీ అని తయారు చేశాను. అంటే వేదాల్లో చెప్పబడిన వృక్షాలు వాటిని అన్నిటిని తీసుకొని వాటి ఫ్లవర్ మెడిసిన్తోని నా మెడిసిన్ తయారు చేస్తున్నాను. అది కూడా కాకుండా ఫైవ్ ఎలిమెంట్స్ ఉంటాయి కదా, పంచభూత తత్వాలకు కూడా టీ తయారు చేశాను. నా మెడిసిన్స్ ఏంటంటే ఇంపార్టెంట్ హార్మోన్ మీద పనిచేస్తుంది. ఇప్పుడు హార్మోన్స్కి మనం డాక్టర్స్ దగ్గర ఎక్కడ మెడిసిన్ లేవు, కానీ ఇది ఫ్లవర్ మూలంగా ఫ్లవర్తోనే తయారు చేస్తాను కాబట్టి హార్మోన్స్తోని హార్మోన్ మీద పనిచేస్తుంది. అలాగా క్యాన్సరు, థైరాయిడు, థైమస్, తర్వాత డయాబెటీసు, పిల్లలు పుట్టకపోవటం, అలాంటి వాటికి అన్ని హార్మోన్స్ మీద పనిచేస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది. హార్ట్ కూడా మూడు బ్లాక్లు మూడు నెలల్లో నా దగ్గర తగ్గిపోతాయి. వెరికోస్ వెయిన్స్, హార్ట్ ఇవన్నీ వాటికి చాలా బాగా పనిచేస్తున్నాయి అని చెప్పి నేను నలభై సంవత్సరాలుగా రీసెర్చ్ చేసి ఈ అడవుల్లో తిరిగి ఆ అడవులో మొక్కలన్నీ కనుక్కొని దాంతోనే తయారు చేశాను. సో ఇది ఎలాగున్నా కానీ కొంచెం రేట్ ఎక్కువైనా దాని పర్మనెంట్ రిజల్ట్స్ ఇస్తుంది. హై థైరాయిడ్ ఉందనుకోండి, థైరాయిడ్ ట్రీట్ చేసినాక మూడు నెలల్లో అది నార్మల్ అయిపోతుంది, ఇంకా మళ్ళీ రాదు. అలా నా మెడిసిన్స్ అన్నీ కూడా మళ్ళీ రాకుండా చాలా పర్ఫెక్ట్గా పనిచేసే మందులు. ఈ ఫైవ్ ఎలిమెంట్ కూడా శరీర తత్వాన్ని బాగు చేసి జబ్బు లేకుండా నిర్మూలిస్తుంది. ఇవన్నీ అంటే రీసెర్చ్ ప్రోడక్ట్స్. నలభై ఏళ్ళ నుంచి రీసెర్చ్ చేశాను, మా గురువుగారు చెప్పారని, అప్పటి నుంచి బాగానే పనిచేస్తూ ఉన్నాయి. Thanks. మీరు ఒకసారి మా షాప్ దగ్గరికి వచ్చి, అదే బయోవేదిక్ ఫ్లవర్ థెరపీ అని అక్కడికి వచ్చి చూడండి. ఎంక్వైరీ కోసమే పెట్టాను నేను, అమ్మాయి డబ్బులు రావాలి అని కాదు, జస్ట్ ఎంక్వైరీ. ఇది మనకి మార్కెటింగు ఎంక్వైరీ ఉంటేనే ఏదైనా ప్రమోట్ అవుతుందని ఇది పెట్టాను. చాలా thanks అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
సో చాలా thanks అమ్మ. చూడండి, అంటే స్ట్రైట్గా కరెక్ట్గా చెప్తున్నా, మనకు ఇక్కడ గోశాల అని స్టాల్ ఉంది, దాని పక్కకే ఉంది ఇది. మీరు తెలుసుకోండి ఏమంటుండ్రో. ఇప్పుడు ఒక జమానాలో స్టోరీ విన్నాం, లక్ష్మణుడిని కొట్టేసిండు వాడు, రైట్? రామాయణంలో కొడితే అంటే హనుమా హనుమాన్జీ ఎక్కడ పోయిండు? హిమాలయస్ పోయి గుట్ట తెచ్చిండు, సంజీవిని తెచ్చిండు. ఏంది అది? ఔషధం. అంటే ఇప్పుడు మన ఇండియా, మన కల్చర్, మన సంస్కృతిలో ఉన్నాయి ఎన్నో ఔషధాలు, ఆయుర్వేదం అన్నీ ఉన్నాయి. సో దాని గురించి అంటే ఇప్పుడు ఇప్- వాళ్ళు పెడుతుండ్రు, మనం పోయి తీసుకొని మింగేసేయాలి వద్దు. తెలుసుకుందాం, నేర్చుకుందాం, అర్థం చేసుకొని నెమ్మదిగా అది మనకు యూజ్ అవుతుంది అనుకుంటే యూజ్ చేద్దాం. కాకపోతే ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ త్రూ పెద్ద మనుషుల ద్వారా మనకు దాన్ని గురించి ఒక ఐడియా, ఒక కనెక్షన్ ఇస్తుండ్రు. సో thank you అమ్మా. సో చూద్దాం. అండ్ ఇంకో విషయం కూడా ఏంటంటే ఇప్పుడు కింద నేను అన్న చూడండి గేమ్స్ అందరికీ ఒకటి, ఇప్పుడు కింద కూడా ఇప్పుడు మన ఉన్న స్టాల్లో ఇంకా చాలా మందికి ఇంకా అంటే ఇప్పుడు థర్టీ మెంబర్స్ ఇంకా రిక్వ- ఆ- ఆ- వస్తాం అనుకున్నారు. ఇప్పుడు ఈ హాల్లో ఉట్టి హాల్లో ఫిట్ కారు. సో కింద కూడా మనం ఇప్పుడు డైనింగ్ ఏరియాలో కూడా సెట్ చేద్దాం కొన్ని స్టాళ్ళని. అండ్ అక్కడ కూడా కొన్ని యాక్టివిటీస్ లాగా చేసుకుంటే అందరికీ ఈజీ అవుతుంది. ఇక్కడ వచ్చేటోళ్ళు అందరినీ కూడా ఈజీగా తిరగొచ్చు, చేయొచ్చు. అంటే ఇద్దరు ముగ్గురు పెడితే కరెక్ట్ కాదు, ఒక ఒక గ్రూప్ కింద ఉంటుంది, ఒక సెక్షన్ సార్ వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎట్లా చేయాలి, ఏం చేయాలి. కాకపోతే కిందది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అట్లానే చాలా ఎక్కువ కూడా పెట్టలేము సార్ స్టాల్లు. సో అంటే వచ్చేటోళ్ళకు రిలాక్స్గా ఉండాలి, అంటే లాజిస్టిక్స్ అవన్నీ చూసుకోవాలి. ఎక్కువ స్టాల్ కాకుండా క్వాలిటీ మీద ఫోకస్ చేసి చేస్తే బెటర్. సో కింద కూడా వాడదాం, స్పేస్ ఉంది. ఇప్పుడు ట్రెడిషనల్ గేమ్స్ కూడా చెప్తున్నారు కదా, కొన్ని చూడండి. లంచ్ అక్కడే ఉంటుంది, మన మిల్లెట్ ఫుడ్ అక్కడే ఉంటుంది. సో అందరూ అయితే భోజనం కోసం అయితే కిందికి ఎట్లయినా పోవాలి. సో ముందు వెనకాల చూసుకొని అందరినీ లింక్ చేసుకొని ముందుకు పోదామండి. సో నమస్తే.
వందే మాతరం. ఈ వందే మాతరం అనే పదాన్ని నూట యాభై సంవత్సరాల క్రితం ఏదైతే ప్రారంభమైందో దాన్ని లాస్ట్ సంతలో కూడా మనం అనుకున్నాము. అది ప్రతి ఈ సంవత్సరం పూర్తిగా దాని విషయాల్ని ఆలోచించాలనేటువంటి ఆలోచన నెక్స్ట్ జనరేషన్కి వందే మాతరం వల్ల మనం ఏం సాధించాము, ఈ దేశానికి స్వాతంత్రం ఏదో ఎలా వచ్చింది అనేటువంటి విషయాన్ని నెక్స్ట్ జనరేషన్కి, ఇప్పుడు ఉన్నటువంటి నెక్స్ట్ జనరేషన్కి తెలియాలనే ఉద్దేశంతోనే ఈ హాల్కి మనకు ముందు నుంచి మనకు మూలం సంత సిఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున అయితే కృష్ణారెడ్డి గారు మనకు ఈ అవకాశం ఇచ్చారు. దాని ద్వారా మనము పద్దెనిమిదవ మూల సంత ఇప్పుడు ప్రారంభం చేసుకున్నాము జ్యోతి ప్రజ్వలన ద్వారా. ఇక్కడికి ఇంతకుముందు మాట్లాడినట్టు సాయి ట్రస్ట్ నుంచి ఎవరైతే మాట్లాడారో వారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఇది సాయి ట్రస్ట్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది మొన్ననే. వారి అంటే వివేకానందుడు ఏదైతే సర్వీస్ సర్వీసే ముఖ్యము, ఈ ప్రతి వ్యక్తి దేవుని కన్నా ఒక వ్యక్తిని సేవ చేసి ఆ దేవుణ్ణి వాళ్ళ రూపంలో చూడమని వివేకానందుడు ఏదైతే విషయం చెప్పాడో అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సత్యసాయి కూడా తన జీవితాంతము అదే ప్రయత్నం చేసిండు. ఆయన చేసినటువంటి సేవలు కూడా మరవలేము. ఎందుకంటే ఒక జిల్లానే మొత్తం కంప్లీట్గా నీళ్లు లేనటువంటి జిల్లాకి నీళ్ళు ఇవ్వడం అనేది అంత, అంటే పూర్వంలో మనం విన్నాము, భగీరథుడు భూమికి ఏదైతే నీళ్లు తీసుకొచ్చాడు అనేటువంటిది మనము విన్నాము, చదివాము, అది నిజము. అలాగనే మన సత్యసాయి గారు కూడా ఒక జిల్లాకు కంప్లీట్గా నీళ్లు ఇచ్చి వారి యొక్క పేరుని స్థిరస్థాయిగా ఉంచుకుంటట్టు చేసుకున్నారు. వారు ఇప్పటికీ వారి యొక్క సేవలతోని వాళ్ళ అప్పుడున్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా అదే సేవలో ఉన్నారు. ఇంకొకటి, నేను మన gramabharathi తరఫున ఏదైతే ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి gramabharathi ఈ మూలం సంత ఇక్కడ ప్రారంభమైన తర్వాత ప్రతి జిల్లాలో కూడా పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు వరంగల్లో ఆల్రెడీ సంవత్సరం నుంచి ప్రారంభమైంది. అక్కడ పద్దెనిమిది పంతొమ్మిది ఈ మంత్లో అక్కడ మూల సంత ఉన్నది. తర్వాత ఇంతకుముందు మన సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, శివంలో కూడా మేము అవకాశం ఇస్తాము, అది కృష్ణారెడ్డి గారు కూడా దానికి పర్వాలేదు మనం ముందుకు పోదామని అన్నారు ఇంతకుముందే వారు మాట్లాడుతున్నప్పుడు. కాబట్టి అదొకసారి మేము ఆలోచించి అక్కడ, ఎందుకంటే ఒకటి ఏంటంటే మనకు మూలం సంత ఈ విధంగా ఉండాలి అంటే మనకు పైన షెడ్ కూడా ఉండాలి, లేకుంటే ఎండకు కానీ వర్షానికి కానీ కొంచెం కష్టమవుతుంది. అది కొంచెం ఆలోచించి వారికి మేము ఎప్పుడు పెడదాము, వారు సమయం ఇస్తే దాన్ని బట్టి మేము అక్కడ కూడా ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇదే కాకుండా ఇప్పుడు నారాయణపేట్, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లా, ఈ విధంగా జిల్లాల్లో కూడా gramabharathi తరఫున మూలం సంత ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మీ మీరు ఏదైతే పద్దెనిమిది నెలల నుంచి మీరు ఇచ్చేటువంటి సహాయ సహకారాలతోని మనం ముందుకు వెళ్ళి మీ యొక్క ఏదైతే స్వచ్ఛమైనటువంటి వంటకాలు కానీ, ఇంతకుముందు వారు చెప్పారు, మనము బయట చేసిన వంట కన్నా మన ఇంటి నుంచి తల్లి ప్రేమతో చేసేటువంటి వంటలు ఇక్కడ రుచి చూస్తున్నాం. దాని ద్వారా మనకు మంచి ఆహారం దొరుకుతున్నది, ప్రేమ అన్నీ కూడా మనకు పూర్వ పద్ధతిలో ఇదివరకు ఏదైతే మనము అమ్మమ్మ నానమ్మ దగ్గర సెలవులలో పోతే ఏదైతే మనము మన ఆహారాన్ని ఆ విధంగా తీసుకునే వాళ్ళము, ఇది ఇక్కడ మన సంతలో మనం అవి ఏర్పాటు చేసి మన వినియోగదారులకి ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఏవైతే ప్రోడక్ట్లు ఉన్నాయో ఆ ప్రోడక్ట్స్ విషయంలో మనము ప్రతిసారి అనుకోవడం ఏంటంటే, ఏదైతే ప్రోడక్ట్ మనం చేసేటువంటిది ప్రాఫిట్ ఓరియంటెడ్ కాకుండా ప్రాఫిట్ ఓరియంటెడ్ కాకుండా మనం ఓన్లీ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో. ఓన్లీ బిజినెస్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఓన్లీ ప్రాఫిట్ ఓరియంటెడ్గానే ఎక్కువ వ్యాప లాభం రావాలనే దృష్టితో చేస్తుంటారు. ఆ విధంగా కాకుండా ఇక్కడికి వచ్చేటువంటి మూల సంతకు వచ్చే వాళ్ళు వాళ్ళు చాలా స్వచ్ఛంగా వాళ్ళు వచ్చి ఇక్కడ వారంతల వాళ్ళే ఇక్కడ పద్దెనిమిది నెలల నుంచి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారంటే నిజంగా వాళ్ళ యొక్క ఆలోచనని gramabharathi తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.